మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ఈరోజు SumanTV ఒక ప్రత్యేకమైన స్టోరీతో మీ ముందుకు వచ్చింది. ఏంటంటే అది మనం ఒక రోజులో 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు నడవాలంటేనే మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. కానీ మహబూబ్ నగర్ నుండి ఒక జీవాలను మేపుకుంటూ, అంటే గొర్రెలను మేపుకుంటూ కూడా వీరు చాలా మంది వలస బతుకులను కొనసాగిస్తున్నారు. వందల కిలోమీటర్లు గ్రామాలు దాటి, మండలాలు దాటి, జిల్లాలు దాటి కూడా వీరు గొర్రెలను మేపుకుంటూ వస్తున్నారు. మనకైతే వారు ఇప్పుడు సిద్దిపేట జిల్లాలోని మిట్టపల్లి గ్రామంలో అయితే వాళ్ళు మనకు ఎదురయ్యారు. అయితే వారిని అడిగి తెలుసుకుందాం ఎట్లా అనేది, వాళ్ళ పరిస్థితి ఏందనేది. అంటే బాబు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, అసలు ఇంత దూరం రావడానికి కారణం ఏంటి?
మహబూబ్నగర్ మొత్తం మెట్టరాజ్యం అడవి, అటు మేత ఉండదు. ఇటు రోడ్ ఎమ్మటి రోడ్ ఎమ్మటి వస్తుంటాం.
అది ఎట్లా అంటే ఇప్పుడు ఎన్ని కిలోమీటర్ల నుంచి మీరు వస్తున్నారు అసలు ఇక్కడికి? అంటే అసలు మీకు అటు మేపడానికి గడ్డి కానీ ఇట్లా ఉండదా?
ఏముండదు, ఏ మేత లేకనే ఇటు తిరుగుడు.
అంటే ఎట్లా ఎప్పుడు వెళ్తారు మరి ఇంటికి? మరి
ఇంటికి మనుషులు పోతారు కానీ గొర్రెలు పోవు. గొర్రెలు అయితే పోవు. ఇంకా మనుషులు నెల నెలకు మారుతూనే ఉంటారు. ఇంకా అటు మేత లేక ఇటు ఇటు తిరుగుడు అవుతుంది. ఒక్క నెల వర్షం పోయింది అనుకో, నీళ్ళు దొరకదు, మేత దొరకదు. ఇటు ఇటు పడి ఒక్క దసరా దాకా మేపుకుంటాం. దసరా అయిందంటే మళ్ళీ ఇటు వరంగల్ వెళ్తాం. ఇంకా వరంగల్ అటు కోతలు అవుతుంటాయి, ఇంకా అటు వెళ్తాం. ఇంకా.
చూసుకోవచ్చు మనం విజువల్స్ లో వాళ్ళను. అంటే యువకులు, చదువుకోవాల్సిన యువకులు కూడా ఇక్కడ వీళ్ళు గొర్రెలను అయితే ఇక్కడ కాస్తున్న పరిస్థితి. వారిని కూడా మనం అడిగి తెలుసుకుందాం అసలు వాళ్ళు ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటి, అది పరిస్థితి ఏంటైతే వాళ్ళని అడిగి మనం అయితే తెలుసుకుందాం.
మేపడానికి బతుకు తెరువు అంతే, ఏం లే.
అంటే ఎందుకు మరి అక్కడ మీకు మీ గొర్రెలకు కానీ మెద్ద
జాగాలు ఎక్కువ లేకుంటాయి, అందుకని ఇటు వస్తాం. ఎక్కువ ప్లేస్ లేకుంటది, మేపడానికి కష్టంగా ఉంటది అటు, అందుకని ఇటు వస్తాం. వలస అంటే రోజుకో ఊరు మేపకుండా వస్తున్నాం.
అంటే ఎట్లా మరి ఇప్పుడు అంటే మామూలుగా మేపుతుంటే కూడా చాలా మంది వ్యవసాయదారులు కూడా ఎట్లా ఉంటుంది, వాళ్ళు వ్యవసాయదారులు కూడా ఏమంటారు ఇక్కడ?
వ్యవసాయదారులు వాళ్ళ ఇబ్బంది వాళ్ళకు ఉంటది కదా, గడ్డి కావాలి వాళ్ళకు, ఎద్దులకు. ఇంకా అందుకని ఇంకా వాళ్ళ తిప్పలు వాళ్ళకు ఉంటది. ఇంకా ఏడ గెదిమే కాడ గెదుముతారు, గుట్టేడు కాడ కొడతారు. ఇంకా ఉన్న కాడ ఇంకా మేపుకుని పోయినా కొందరు మంచి వాళ్ళు ఉంటారు, కొందరు చెడ్డోళ్ళు ఉంటారు.
దాదాపుగా ఒక రోజు మీరు ఎన్ని కిలోమీటర్లు నడుస్తారా అంచనా మామూలుగా?
అంచనా అయితే ఇంకా రోజుకు ఒక 15 అయితే పక్కా.
15 ఖచ్చితంగా.
ఖచ్చితంగా అయితే పక్కా.
15 అయితే నడుస్తాం.
ఎట్లా మరి ఇబ్బంది కలగట్లేదా మామూలుగా? అంటే మీరు పొలాల పొండి, చేనుల పొండి, చిలకల పొండి తిరుగుతారు కదా, అంటే ఎట్లా మరి ఆ పాములు కానీ ఎట్లా ఉంటుంది పరిస్థితి అసలు మీ పరిస్థితి?
ఇంకా కడిచేడు కాడ కడుస్తాయి కొందరికి, ప్రాణాలు కూడా పోయినాయి ఇద్దరు. మేము ఇటు పరకాల నుంచి వచ్చినాం.
పరకాల నుంచి వెళ్ళి. అంటే ఎట్లా అంటే ఇప్పుడు మీ స్వగ్రామం ఎక్కడ అసలు వాస్తవానికి?
మాది నిడుగుర్తి, నారంపేట.
నిరుగుర్తి. తమ్ముడు ఏం పేరు నీ పేరు?
భరత్.
భరత్. అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
మహబూబ్నగర్ జిల్లా, నారాయణపేట జిల్లా, పెద్ద జట్రేమ గ్రామం.
అంటే ఎట్లా ఉంది పరిస్థితి? అంటే ఇప్పుడు నీకు ఎన్ని ఉన్నాయి జీవాలు, గొర్రెలు?
మా ఏమో 80 ఉంటాయన్న.
ఎట్లా ఉంది మరి పరిస్థితి? ఎందుకు వచ్చారు ఇటుకి?
ఇంటి ప్రాబ్లమ్స్ వల్ల, ఇంట్లో ప్రాబ్లమ్స్ అంత ఇబ్బంది ఉన్నాయి.
అంటే ఎట్లా అంటే మీకు అటు దిక్కు మరి గడ్డి దొరకదా ఎట్లా మరి?
అటు మేత ఉండదు, అంత ఇబ్బంది అన్న. అటు వలస అంతా ఇటే మహబూబ్నగర్ జిల్లా మొత్తం ఇటే ఉంటుంది ఎప్పుడు. అటు మా సైడ్ అనే ముచ్చట ఉండదు.
అంటే ఈ గొర్రెలను ఎప్పుడు ఇంటికి తీసుకెళ్తారు మరి అసలు?
ఇప్పుడు ఏంటి ఇటే ఉంటాయి, ఇటే రోడ్లు వెంబడ ఇటే ఇబ్బందులు ఉంటాయి.
అంటే ఇప్పుడు మరి రోడ్లు ఎమ్మడా తిరుగుతుంటారు, మరి పొలాలు ఎమ్మడా తిరుగుతుంటారు, ఎట్లా మరి వాళ్ళు అంటే రైతులు కానీ ఇంకా వాళ్ళు ఏమైనా ఏమన్నారా, ఎట్లా మరి పరిస్థితి?
నానా బూతులు తిడతారు, నా మనం చెప్పలేమన్న అట్లా. ఎంతో మంది తొట్టుతారు, నానా బూతులు తిడతారు, అంతేనా. ఈ సేవలో ఎన్ని ఇటు ఇడిచినట్టు ఉండాలి. నిన్న మా ఇద్దరు వేసిర్రు, అంతేనా ఇబ్బందులు. నానా బూతులు నోటితో వచ్చిన బూతులు తిడతారు, అంత ఇబ్బందులు.
అంటే ఎందుకు మరి అసలు ఇక్కడికి రావడానికి కారణం ఏంది? అక్కడ మరి మీకు అంటే మేత దొరకకనా ఎట్లా? ఎందుకు అంటే మరి మీ ఇంటికి కూడా మీరు జీవాలను అంటే గొర్రెలను ఇంటికి తీసుకెళ్ళలేని పరిస్థితి ఎందుకు అన్నట్టు మరి అంత ఘోరమైన పరిస్థితి?
అటు మన సైడు నీళ్ళు ఇబ్బంది, మేత ఇబ్బంది. నేను అటు వెళ్ళినా రోజు చనిపోతాయి, అటు ఇబ్బంది. అటు ఇటు అయితే నా రోడ్డు ఏడో మేస్తాయి, నా అయ్యా పని నా అటు ఇటు వెళ్ళిపోతాం మేపుతాం. అటు మా సైడ్ అయితే ఇబ్బంది, నీళ్ళు ఇబ్బంది, అంత ఇబ్బందిలే. మేత ఉండదు, అంత జీవాలు ఇదవుతాయి. నిన్న మా ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇటే ఉన్నాం.
అంటే ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు అంటే మామూలుగా ఇప్పుడు అంటే మీ అంటే నువ్వు చదువుకోలేదా అసలు? ఎందుకు చదువుకోలేదు మరి పరిస్థితి ఏంది?
చదివినా అయితే చదివినా అని నా నాన్న చనిపోయిండు, నా ఇంటి ప్రాబ్లమ్స్ వల్ల రావాల్సి వస్తుంది. నాన్న చిన్నప్పుడే చనిపోయిండు, నా ఇంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నా వచ్చిన ఇటు.
వీళ్ళు వంట అంటే వంట చేసుకునే పరిస్థితి కూడా ఏంటంటే వర్షాలు కురిసినా కూడా అదే వానలో పడుకుంటారు, అదే వానలో కూడా వాళ్ళు తింటూ ఉంటారు. తినే సామాగ్రి కానీ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. చూసుకోవచ్చు ఒకసారి చూడండి, అంతా చూస్తున్నారు కదా, ఇక్కడ తీస్తున్నారు. చాలా మంది కూడా ఏంటంటే ఈ ఇంట్లలో ఉండి ఏసీ రూమ్లలో ఉండి అంటే ఎవరి కష్టం వారిదే కావచ్చు, కానీ ఇక్కడ చూసుకోవచ్చు వీళ్ళు ఎంత చాలా దయనీయమైన పరిస్థితి వీళ్ళది ఇక్కడ చూసుకుంటే మాత్రం. ఎందుకంటే మనము అంటే కొద్దిగా చలి పెట్టగానే వాన రాగానే ఇంట్లోకి వెళ్ళి దుప్పట్లు కానీ ఒకటి ఒకటి కప్పుకుంటాం, కానీ వీళ్ళ పరిస్థితి అయితే చాలా దారుణం. అంటే ఇగో ఇదే పరదల్లో అంటే ఇవి చూసుకోవచ్చు, ఇవే పట్టాలు, అంటే ఇదే కింద వేసుకోవడం, దీన్నే మళ్ళీ వీరు అంటే మీద పడుకునేటప్పుడు కూడా కప్పుకోవడం, అంటే చాలా ఘోరమైన పరిస్థితి ఇది. వీళ్ళు చూసుకున్నట్టయితే మనం చూసుకోవచ్చు ఇక్కడ. అంటే ఇప్పుడు ఏదైనా కూడా అంటే వలస జీవితాలు మాత్రం అంటే మారని పరిస్థితి అయితే ఉందని కూడా వాళ్ళు చెప్తున్నారు.
మనం ఇంకా చూసుకోవచ్చు వాటర్ క్యాన్స్ అంటే ఇగో చూసుకోవచ్చు. ఇగో ఇదే వాటర్ వాళ్ళు ఎక్కడంటే ఏ నీళ్లు దొరికినా కూడా అంటే ఏదైనా కావచ్చు, అది అంటే ఎక్కడి నీళ్ళైనా కాలువలో నుంచి వచ్చిన నీరైనా కూడా వాళ్ళు దాహాన్ని తీర్చుకునేందుకైతే ఇక్కడ ఉపయోగించుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. చూసుకోవచ్చు ఇక్కడ వాళ్ళు సామాగ్రి అంటే వాళ్ళ వంట సామాగ్రి కానీ వాళ్ళ వివిధ బట్టలు కానీ వాళ్ళ బోళ్ళు వాళ్ళ సామాగ్రి కానీ తీసుకువెళ్ళేందుకు మాత్రం ఇక్కడ చూసుకోవచ్చు. ఇగో గాడిదలను కూడా వాళ్ళు ఇప్పటికీ అంటే ఉపయోగించుకుంటారు. పాతకాలంలో కూడా అంటే గాడిదలను అప్పుడు సామాగ్రి మోసేందుకు కూడా ఉపయోగించుకునేవారు. దాన్ని ఇప్పుడు కూడా వీళ్ళు ఇక్కడికి ఇంకా కూడా ఇక్కడ కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. గాడిదలను ఇంకా కూడా ఇక్కడ ఉపయోగిస్తున్నారు. ఇంకా చూసుకోవచ్చు మనం ముంగటికి ఇంకా చిన్న చిన్న గొర్రె పిల్లలను కూడా, చిన్న చిన్న గొర్రె పిల్లలను, అద్భుతమైన గొర్రె పిల్లలు అయితే ఇక్కడ ఉన్నాయి. మీకు చూపించే ప్రయత్నం అయితే SumanTV చేస్తుంది. చూసుకోవచ్చు చిన్న చిన్న గొర్రె పిల్లలను అయితే మీకు ఇక్కడ విజువల్స్ లోనైతే చూపిస్తున్నాం చూడండి. అంటే నిన్న మొన్న పుట్టిన ఇవి గొర్రె పిల్లలు దాదాపు ఒక 3-4 రోజుల క్రితమే ఇవైతే ఇవి ఇక్కడ వీటికి జన్మించడం అయితే జరిగింది. చిన్న చిన్నవి చూసుకోవచ్చు ఇక్కడ. అంటే ఇవి ప్రత్యేకంగా వీటికి ఇక్కడ ఏర్పాటు చేసి కూడా వీళ్ళు ఏంటంటే వీటిని ఆటోలలో ఇతర అంటే వేరే కాడికి మళ్ళీ ఎక్కడ స్టే చేస్తారో, ఎక్కడ నివాసం వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసుకుని ఉంటారో అక్కడికి వీటిని అయితే ఆటోలలో మేము తరలిస్తామని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. చిన్న పిల్లగాడు ఈయన దాదాపుగా ఆయనకు ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు కూడా ఉంటాయో లేదో. ఈయన కూడా అంటే ఇక్కడ చూసుకోవచ్చు వాళ్ళ వారితోనైతే రావడం జరిగింది. ఎక్కడ ఏం పేరు నీ పేరు?
అనిల్.
అనిల్. ఎన్ని సంవత్సరాలు ఉంటావు?
17.
17. ఎందుకు మరి స్కూల్ గిట్లా వెళ్ళట్లేదా?
స్కూల్ అయిపోయింది, 10th అయిపోయింది.
10th అయిపోయింది. మరి ఎందుకు మరి ఇంకా మళ్ళీ చదవాలని లేదా ఎట్లా?
లేదు.
ఎందుకు?
చాలు గొర్రెల దగ్గర ఉందామని వచ్చిన.
గొర్రెల దగ్గర ఉందామని.
ఈ ఇంటికాడ పరిస్థితి బాగాలేవు, మా డాడీ బాగాలేడు, అందుకే వచ్చిన గొర్రెకు.
ఎన్ని ఉంటాయి నీకు గొర్రెలు?
100 ఉంటాయి.
100 ఉంటాయి. ఎట్లా మరి ఇప్పుడు మంచిగా చదువుకొని స్కూల్కి వెళ్ళాల్సిన పరిస్థితిలో, కాలేజీకి వెళ్ళాల్సిన పరిస్థితిలో ఎట్లా ఉంటే ఎట్లా మరి పరిస్థితి?
ఇంటికాడ పరిస్థితి బాగాలేవు, అందుకే వచ్చినాం.
10th అయిపోయిన విద్యార్థి కూడా ఇక్కడ గొర్రెలను కాసుకునేందుకు వచ్చి ఆయన చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. సో చూశారు కదా, అంటే ఈ వలస బతుకులను మీకు చూపించే ప్రయత్నం అయితే SumanTV చేసింది. అంటే మాకు అక్కడ వ్యవసాయం కానీ మాదంతా మిట్ట ప్రాంతం, అక్కడ మాకు జీవాలకు తిండి దొరకలేని పరిస్థితి కాబట్టి మేము వందల కిలోమీటర్లు వేల కిలోమీటర్లు ఇంటికి వెళ్లకుండా కూడా మేము తిరుగుతుంటామని కూడా వీళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ రమేష్తో సతీష్, SumanTV, Siddipet.